Hello all, welcome back to my channel Minni Collection. Minni కలెక్షన్స్లో మళ్ళీ కొన్ని beads అయితే ఉన్నాయన్నమాట. beads కూడా చూపిస్తున్నాను, లాకెట్ కూడా ఉన్నాయి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి మీకు కావాల్సిన ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీడియోలో అయితే చూపిస్తాము. ఏమైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్లోనే గ్లాస్ beads అనమాట. ఇవేమంటారు, షైనింగ్ beads అండి, షైనింగ్ beads అనమాట. మోనాలిసా బీడ్స్లోనే మీకు ఇలా ఉంటాయండి. ఇవి వచ్చేసి పింక్ కలర్ అండి, పింక్ కలర్ అనమాట. మీకు సైజ్ చూపిస్తాను. మీకు ఇవి పొడవు సైజ్ వచ్చేసి ఫైవ్ ఎంఎం సైజ్ ఉన్నాయండి. ఇలా ఉంటాయి, మీరు ఒకసారి చూసుకోండి. ఇలా ఉన్నాయి. అంటే మీకు ఒక్కొక్క బీడ్ ఇలా వస్తుందండి. ఇవన్నీ అయితే కొంచెం రైస్ పల్స్ లానే వస్తాయన్నమాట. మనకు రైస్ పల్స్ ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటాయి. కొద్దిగా మందపాటిగా అయితే ఉంటాయి. ఫైవ్ ఎంఎం సైజ్ అండి. ఇవి పింక్ కలర్ అండి, పింక్ కలరు. మీకు లెంత్ వచ్చేసి లెంత్ ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. క్వాలిటీ అయితే బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నానండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఒకసారి చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ లైన్ పడుతుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుందండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. ఇవైతే స్టాక్ చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇది క్వాలిటీ ఎలా ఉంటుందంటే వాడుకోవచ్చు అండి, పర్లేదు, బాగానే ఉంటుంది. మీకు నచ్చిన రోజులు అయితే వేసుకోవచ్చు. ఇలా ఉంటాయండి. థర్టీ రూపీస్ లైన్ పడతాయండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాంటిటీ మీకు ఇవి ఇవి అయితే స్టాక్ చాలా తక్కువ ఉందండి. నచ్చితే మాత్రం త్వరగా అయితే బుక్ చేసుకోండి. లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఒకసారి కలర్ కూడా చూసుకోండి. నేను లైట్ ఆఫ్ చేసి కలర్ కూడా చూపిస్తాను, ఎందుకంటే మీకు కూడా డౌట్ ఉంటుంది కదా, ఇది ఏ కలరు ఏంటి అనేది. చూడండి, పింక్ కలర్ అండి, పింక్ కలర్ ఉంది. ఇది మెరూన్ కాదు, పింక్ కలర్లో ఉన్నాయండి. ఇలా ఉన్నాయి. మీకు వీడియోలో ఒకసారి మీరు చూడండి, మీ ఫోన్లో ఎలా కనిపిస్తుందో.
థర్టీ రూపీస్ లైన్ అండి. ఆఫర్ సేల్ ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? Single line, two lines, three lines అయితే నేనైతే ఇవ్వలేనండి. ఎందుకంటే ఇప్పుడు మాకు ఆర్డర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు సింగిల్ లైన్ అలా ఇవ్వాలి అంటే కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. వేరే వాళ్ళకి ఇవ్వాలంటే ఎటు మాకు సెట్ అవ్వట్లేదు అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు వచ్చేసి సిక్స్ లైన్స్, ఫోర్ లైన్స్ అలా బుక్ చేసుకోండి. మీకు సింగిల్ సింగిల్ లైనే కావాలి, సింగిల్ లైన్ పంపించండి అంటే మాకు వీలు కావడం లేదండి. ఓకేనా? మళ్ళీ మీకు కొరియర్ కూడా డిలే అవుతుంది, ముందుగానే చెప్తున్నాను. సింగిల్ లైన్ పంపించండి అంటే మీకు కొరియర్ అయితే డిలే అవుతుంది, లేట్గా వస్తుందన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసి మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది చిన్న కామెంట్ ఇచ్చేసేయండి ప్లీజ్. మీకు ఈ beads కూడా స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. బేబీ పింక్ కలర్ అయితే స్టాక్ అయితే వచ్చేసింది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి కలర్స్ అయితే వచ్చాయండి, స్టాక్ అయితే వచ్చాయి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే వీడియో చూస్తున్నట్లయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, అందరికీ కూడా లాకెట్స్కి మేకింగ్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా కూడా మన దగ్గర కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి, ఇది బేబీ పింక్ కాస్ట్ వచ్చేసి నైంటీ రూపీస్ పడుతుందండి. మిగతావి అన్నీ కూడా మీకు ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ క్వాలిటీ అండి, చూడండి తెలుస్తుంది కదా. ఓకే, బేబీ పింక్ కలర్ అండి, baby pink colour. Screen shot తీసుకొని వాట్సాప్ చేయండి. ఓకే, ఇవి స్క్రూ హుక్స్ అనమాట. వీటికి ఇలా ఉంటాయండి, స్క్రూ టైప్ ఉంటాయన్నమాట. మీకు మధ్యలో హోల్ ఉంటుంది, హోల్లోంచి తీసుకొని మేకింగ్ చేసుకుంటారు. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి చూసి బుక్ చేసుకోండి. ఎందుకు ఇవి నేను చూపిస్తున్నానంటే ఇవి ఇవి కావాలి అని అడిగారండి, మళ్ళీ అయితే వచ్చాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్తో పెట్టేసేయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. ఎన్ని కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. మీకు బ్రాస్లెట్కి యూజ్ అవుతాయి, లేదనుకోండి లాంగ్ చైన్ లాగా వేసుకొని బ్యాక్ సైడ్ కూడా మనకు హెస్సుకులాగా అట్లా కాకుండా ఇలా కూడా యూజ్ చేసుకుంటారు కదా, వాటికి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా ఉంటుంది. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను హుక్స్ చూపిస్తున్నానండి. అందరికీ కూడా హుక్స్ మెయిన్ ఇంపార్టెంట్. మీరు చైన్ అల్లుకున్న తర్వాత హుక్స్ అయితే ఉండాలి. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ హుక్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ హుక్ మీకు ఇది ఫోర్ రింగ్స్ అలా వస్తాయండి. ఫోర్ రింగ్స్ వస్తుంది మీకు. ఫోర్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఫోర్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది.
ఫోర్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి మైక్రో గోల్డ్ పాలిష్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మైక్రో గోల్డ్ పాలిషింగ్ అయితే ఉన్నాయండి. ఫైవ్ రూపీస్ హుక్స్ అయితే టెన్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఫైవ్ రూపీస్ హుక్స్ అయితే అవి అయితే ఎక్కువ అంటే ఎక్కువ రోజులు అయితే క్వాలి కలర్ అయితే ఉండదన్నమాట. ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ ఏంటి అంటే క్వాలిటీ బాగుంటుంది, కొద్ది రోజుల వరకు అయితే మనకు కలర్ అయితే పోకుండా ఉంటుందండి. ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ ఎక్కువ మటుకైతే ఇవి మా ఇవి ఎక్కువ తీసుకుంటున్నారు, అందుకనేసి ఇవి తెప్పించాము. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫోర్ రింగ్ ఫోర్ రింగ్స్ వస్తాయండి. ఫోర్ రింగ్స్ వచ్చి ఇక్కడ హుక్ అయితే వస్తుందన్నమాట. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఫోర్ రింగ్స్ హుక్ ఇలా ఉంటుంది. ఫోర్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి లాంగ్ హుక్ అండి. లాంగ్ హుక్ చైన్తో వస్తుంది. సెవెన్ ఇంచెస్ లెంత్ ఉందండి. ఇది చైన్ హుక్ అండి. చైన్ చైన్ హుక్ ఇలా వస్తుందండి. మీరు చూసుకోండి, ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇలా ఫోర్ రింగ్స్ ఇస్తారు. అలాగే మీకు చైన్ వచ్చేసి చైన్తో పాటు ఇక్కడ రింగ్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్తోనైతే పెట్టండి. ఇది చైన్ హుక్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎన్ని లైన్ ఎన్ని కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. హుక్స్ అయితే కంపల్సరీగా కావాలి అండి. మేకింగ్ చేసుకున్న తర్వాత మనమైతే హుక్ వేసుకుంటాం కదా, హుక్స్ అయితే కావాలి. హుక్స్ చూపిస్తున్నాను. మీరు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేస్తే మాత్రం మీరు ఐటమ్ అనేది నేనేం చెప్తున్నాను అనేది మిస్ అవుతారు. మినీ కలెక్షన్స్కి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో అయితే షేర్ చేయండి. ఇది ఎస్ హుక్ అండి. ఎస్ హుక్స్ మంచి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. Micro gold polish previous videos చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది నాకు కూడా అంత ఐడియా లేదు. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఇది ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. లేదనుకోండి ఇది కాస్ట్ ఎంత ఉంది అనేది కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి, నేను చెక్ చేసుకొని చెప్తాను. కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. Micro premium micro gold polish అండి. ఎస్ హుక్ అనమాట. మీకు సేమ్ గోల్డ్లో మనకు హుక్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఇది దీని కాస్ట్ చెప్పండి ప్లీజ్ కామెంట్స్లో. లైక్ చేసి లైక్ నెంబర్ కూడా పెట్టేసేయండి. ఇది ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో ఇది కాస్ట్ ఎంత అనేది కూడా పెట్టేసేయండి. ఓకేనా అండి? ఇది కాస్ట్ చెప్పండి. ఇవి హెస్ హుక్స్, ఎస్ హుక్స్ అండి. ఇలా జాయిన్ చేసి ఉంటాయన్నమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసి ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారా? మీకు గోల్డ్ హుక్కు ఈ హుక్కు పక్క పక్కన పెడితే అసలు మనం గుర్తుపట్టలేమండి.
ఇది బెల్ట్ హుక్ లాగా వస్తుందండి. ఇలా బెల్ట్ లాగా వస్తుంది చూడండి. మనకు గోల్డ్ వెనకాల బెల్ట్ లాగా వస్తుంది కదా, సేమ్ అలానే వస్తుందన్నమాట. హుక్ అయితే ఇలా ఉంటుందండి. మీకు ఇది లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. సెవెన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది కూడా మంచి మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే మంచి quality, micro gold polish quality అండి. మీకు ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది సింగిల్ పీసే ఉందండి, స్టాక్ అయితే ఎక్కువ లేదు. సింగిల్ ఐటమే, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇవి స్టాక్ లేదు, సింగిల్ ఐటమ్ అయితే ఉందండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు ఇక్కడ రింగ్స్ అయితే ఉంటాయి కదా, ఈ రింగ్స్ నుంచి మీరు అటాచ్ చేసుకోవాలండి. ఓకేనా? మీకు ఏదైనా చైన్ అయినా సరే, మీకు చైన్ ఇప్పుడు ఏవైనా beads ఉంటాయి కదా, beads మేకింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడు మనకి చైన్ లాగా బెల్ట్ లాగా కనిపించాలి అంటే ఇది వేసుకున్నా మీకు బెల్ట్ లాగా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చూడండి, మైక్రో గోల్డ్ పాలిష్ హుక్స్ అండి, హుక్స్ అనమాట. ఇవి వచ్చేసి మీకు లెంత్ నేను వివరంగా వీడియోలో అయితే చెప్తున్నానండి. వీడియో మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే నేనేమి చేయలేను. మళ్ళీ నన్ను ఫొటోస్ పెట్టమని అడుగుతున్నారు, కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే రేపు డిస్పాచ్ చేయాలి కదా, ఫొటోస్ పెట్టాలి అంటే వీలు పడడం లేదు, కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్. ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి, ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. చూడండి క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి, స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మంచి క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ లాంగ్ హుక్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి please. Micro gold polish hooks అండి ఇవి, మైక్రో గోల్డ్ పాలిష్ హుక్స్ ఇవండి, మైక్రో గోల్డ్ పాలిష్ అండి ఇవి. మైక్రో గోల్డ్ పాలిష్ ఇలా ఉంటాయండి. ఓకే, మ్యాట్లో కూడా ఉన్నాయండి. మ్యాట్లో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. మ్యాట్లో కూడా క్వాలిటీ ఎలా ఉంది, అది ఎంత లెంత్ ఉందనేది చూపిస్తాను. ఇవి హుక్స్ అనేవి స్టాక్ వచ్చాయి, అందుకని చూపిస్తున్నాను. వీడియో చేస్తే మీకు కూడా అర్థం అవుతుంది. ఇవి మ్యాట్ హుక్స్ అండి, మ్యాట్ హుక్స్, ఇవి మ్యాట్ హుక్స్ అండి. ఇది కూడా మీకు ఫిఫ్టీ రూపీస్ వస్తుందండి. మీకు ఇది ఎయిట్ అండ్ హాఫ్ ఉందండి. ఎయిట్ ఇంచెస్ లెంతే చెప్తాను, ఎందుకంటే ఏమన్నా ఒక ఏదన్నా ఐటమ్ మీకు మీకు ఏదన్నా ఐటెం మీకు తక్కువ రావచ్చు, నేను అది కరెక్ట్గా నేను చెప్పలేను కదండి, అందుకనేసి నేను ఎయిట్ ఇంచెస్ లెంత్ అయితే చెప్తాను. ఎక్కువనే ఉంటుందండి లెంత్ అయితే, ఎక్కువనే ఉంటుంది. ఎయిట్ ఇంచెస్ ఉందండి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మ్యాట్ పాలిషింగ్తో వస్తుందండి ఇదైతే, మ్యాట్ పాలిషింగ్ అండి ఇవి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది స్టాక్ అయితే స్టాక్ అయితే ఉందండి. ఓకే, ఇవి నిన్న నైట్ రీస్టాక్ అయ్యాయి అనమాట, అందుకనేసి చూపిస్తున్నాను. క్వాలిటీ ఉంటాయండి. మీరు వాడుకున్న తర్వాత కవర్లో పెట్టేసి పెట్టుకోండి, మీకు చాలా రోజులు అయితే వస్తాయి. మనము వాడుకున్న తర్వాత మనం గాలికి వదిలేసాము అంటే ఏవైనా సరే గోల్డ్ కాదు కదండి, ఖరాబ్ అవుతాయి అన్నమాట. మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే ఐటమ్ అనేది అంత బాగుంటుంది. ఇది వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్స్ అండి. లక్ష్మీదేవి లాకెట్స్ అయితే ఫోర్ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి బిగ్ సైజ్ అండి, లక్ష్మీదేవి పెండెంట్స్ బిగ్ సైజ్ అనమాట, స్మాల్ సైజ్ కాదు, బిగ్ సైజ్ పెండెంట్స్. క్వాలిటీ చూడండి, మీకు లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది. మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే అటాచ్ చేసుకోవచ్చు, లేదనుకోండి మీరు ఇలాంటి బీడ్స్ తీసుకొని మీరు సింగిల్ లైన్స్కైనా సరే వేసుకోవచ్చు అండి. Single line or double line అయినా సరే తీసుకొని వేసుకోవచ్చు, మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది ఐటమ్ అయితే. కింద మీరు మీకు మేకింగ్ చేసుకునే పని లేదండి, ఎందుకంటే కింద పర్ల్స్ వచ్చాయండి, కింద పర్ల్స్ మేకింగ్ చేసి అయితే ఉంది. చుట్టూ అయితే వైట్ స్టోన్ తన అయితే ఉందండి అమ్మవారు. మ్యాట్ ఫినిషింగ్లో ఉందండి లాకెట్ కూడా. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి, బిగ్ సైజ్ లాకెట్. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇందులో చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయండి. క్వాలిటీ అయితే డిఫరెంట్ ఉంటుంది, క్వాలిటీ అయితే డిఫరెంట్ ఉంటుంది. ఇందులో మీకు తక్కువ క్వాలిటీది తెప్పించమన్నా తెప్పిస్తాము, కాకపోతే మన మినీ కలెక్షన్స్లో మెయిన్ క్వాలిటీ ఇంపార్టెంట్ కాబట్టి క్వాలిటీ లాకెట్స్ అయితే తెప్పించడం జరుగుతుంది. మీకు ఈ లాకెట్ ఎక్కడైనా సరే one ninety rupees, one fifty rupees ఖచ్చితంగా ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. త్రీ పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, త్రీ పీస్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Single piece one ten rupees అండి, వన్ టెన్ రూపీస్ వస్తుంది. స్క్రీన్ షాట్తో పెట్టండి. క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉంది. మ్యాట్లో నక్షి పాలిషింగ్తో అయితే వచ్చిందంటే అది కంప్లీట్గా మ్యాట్ అండి, ఇంతకుముందు చూపించింది. ఇది నక్షి పాలిషింగ్లో వస్తుంది అమ్మవారండి. మీకు కింద వచ్చేసి పిస్తా గ్రీన్ స్టోన్ అయితే ఉంది, అలాగే వైట్ స్టోన్ అయితే ఉందండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది అమ్మవారి. బ్యాక్ సైడ్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో, మనకు గోల్డ్లో వచ్చినట్టుగానే వచ్చిందనమాట. మీకు పైన కూడా హోల్స్ అయితే ఇచ్చారండి, కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయి. అండ్ మీకు కమ్మలు కూడా ఉన్నాయండి, కమ్మలు కూడా ఇచ్చారనమాట. చాలా బాగున్నాయండి, కమ్మలు కూడా చాలా బాగున్నాయి. లక్ష్మీదేవి అమ్మవారు మీరు ఈ వీటికైనా సరే మీరు వేసుకోవచ్చండి, ఇలా వేసుకోవచ్చు. మాకు ఇలా వద్దు మేము వేరే కలర్కి వేసుకుంటామన్నా అలా కూడా వేసుకోవచ్చండి. మన దగ్గర పిస్తా గ్రీన్లో ఫిఫ్టీ రూపీస్ లైన్ అవి ఉన్నాయి చూడండి, వాటికైనా సరే యూస్ చేసుకోవచ్చు. వాటర్ బ్లూ కలర్లో ఉంటాయి, వాటికైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇలా నార్మల్గా వీటికైనా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇలా ఉంటుంది. కమ్మలు కూడా వచ్చాయండి, విత్ కమ్మలు కూడా చాలా బాగుందండి. పుష్ బ్యాక్ అండి, స్క్రూ టైప్ కాదు, పుష్ బ్యాకే ఇలా వచ్చాయండి. లాకెట్ అయితే కొద్దిగా అయితే వెయిట్ ఉందండి, మరి లైట్ వెయిట్ కాదండి, వెయిట్ అయితే ఉంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి, మంచి ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత అయితే మీకు ఇవి అన్నీ కూడా కాస్ట్ అయితే పెరుగుతాయండి. మంచి ఆఫర్లో హోల్సేల్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. మినీ కలెక్షన్స్లో అయితే ఏవైనా సరే హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. క్వాలిటీ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. క్వాలిటీతో కలిపి మేము క్వాలిటీవి తీసుకొచ్చి పెడుతున్నాము. నార్మల్ క్వాలిటీవి తీసుకురండి అంటే నార్మల్ క్వాలిటీ కూడా తీసుకొస్తాం. వాటికైతే మేము ఎక్కువ చెప్పలేమండి, ఎందుకంటే అది క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అని అయితే నేను చెప్పలేను. ఇది అయితే నక్షి పెండెంట్ అండి, ఫైవ్ నైంటీ నైన్ పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సింగిల్ పీసే ఉందండి, సింగిల్ పీసే ఉంది. ఎందుకంటే ఎవరికైనా ఐటెం నచ్చుతుంది లేదు నాకు కూడా తెలియాలి కదా. ఓకేనా. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పెండెంట్స్ అయితే ఎక్కువగా మన దగ్గర అయితే స్టాక్ అయితే వెళ్ళిపోయిందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీరు వీటికైనా సరే వేసుకోవచ్చండి. మీరు వీటికైనా సరే two lines two lines three lines తీసుకుంటే మీకు టూ లైన్స్ అవుతుందండి. టూ లైన్స్ అయితే అవుతుంది. మీరు త్రీ లైన్స్ తీసుకోండి. త్రీ లైన్స్ తీసుకుంటే మీకు ఇది ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంటుంది కదా, ఈ వన్ లైన్ అనేది టూ లైన్స్కి యాడ్ చేసుకుంటే మీకు సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ వరకు అయితే అలా రావచ్చు. ఓకేనా. మీరు ఈ లాకెట్ దీనికి కూడా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మీరు త్రీ లైన్స్ అయితే తీసుకోండి, ఎందుకంటే మీకు బ్యాక్ సైడ్ లాంగ్ హుక్ వేసుకున్నా కొంచెం సెట్ అవుతుంది. కానీ మీరు డైరెక్ట్ టూ లైన్స్ తీసుకుంటే మీకు అటు ఇటు లెంత్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ వస్తుందండి. సిక్స్ ఇంచెస్ లెంత్ వస్తుంది. మీకు బీడ్స్ అనేవి సరిపోవు. మళ్ళీ మీకు వన్ లైన్ పంపించాలంటే షిప్పింగ్ ఎక్కువ అవుతుంది మీకు. చూడండి సిక్స్ ఇంచెస్ వస్తుంది. మనం అటు ఇటు వేసుకుంటే సిక్స్ ఇంచెస్ లెంత్ వస్తుంది. మీకు పొడవు వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంటుంది, సరిపోదు కాబట్టి మీరు ఖచ్చితంగా త్రీ లైన్స్ అయితే తీసుకోండి. లేదు మేము మధ్యలో ఏమైనా యాడ్ చేసుకుంటామంటే ఓకేనండి, మీ ఇష్టము. కానీ మీరు త్రీ ఏవైనా సరే త్రీ లైన్స్ తీసుకుంటే మీకు టూ లైన్స్ అయితే అవుతాయండి. మీకు ఈ లాకెట్ కూడా చాలా బాగా సెట్ అవుతుందండి ఈ బీడ్స్కైనా సరే.
మీకు ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. పేమెంట్స్ అన్నీ కూడా ఆన్లైన్ పేమెంట్స్ ఏనండి, నో సిఓడి ఆప్షను. మీకు కొరియర్ వచ్చేసి రేపైతే డిస్పాచింగ్ ఉన్నాయండి. రేపైతే హండ్రెడ్ పర్సెంట్ ఏవి ఉన్నా కూడా రేపైతే డిస్పాచ్ చేస్తాము. మిగతావన్నీ కూడా కొద్దిగా లేట్ అయినా సరే వెడ్నెస్డే వరకు అయితే డిస్పాచ్ చేస్తాము. ఆ తర్వాత అయితే హాలిడేస్ ఉన్నాయి, తర్వాత లేట్గా అయినా సరే అవి అయితే డిస్పాచ్ చేస్తాము. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మినీ కలెక్షన్స్లో కలెక్షన్ ఎలా ఉంది, మీకు ఐటమ్స్ ఎలా అనిపించాయి ఏంటి అనేది చిన్న కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి ప్లీజ్. మినీ ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. ఓకేనండి, బాయ్ అండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అలానే క్లిక్ చేసిన తర్వాత చిన్న లైక్ ఇవ్వండి, అలాగే చిన్న కామెంట్ పెట్టండి మినీ కలెక్షన్స్కి. ఓకేనా?